అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, మీరు చూస్తుంది RTV health, నేను సహస్ర. చాలామంది యువతకి లేదంటే చిన్నపిల్లలు కూడా ఈ మధ్యన ఈ బైపోలా, ఓసిడి, డిప్రెషన్, స్కిజోఫ్రీనియా ఇలాంటి మానసిక సమస్యలు బాగా ఎక్కువవుతున్నాయి. అయితే వీటిని చాలామంది సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి మందులు వాడి ఎంత చేసినా కానీ తగ్గకపోగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. మరి సైడ్ ఎఫెక్ట్స్తో ఇంకోసారి మళ్ళీ వేరే హాస్పిటల్కి, మళ్ళీ వేరే డాక్టర్ని కన్సల్ట్ అవుతున్నారు. ఇలా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏం చేయాలో అర్థం కాక సతమతం అవుతున్నారా? అయితే మీకోసం ఒక బెస్ట్ సొల్యూషన్ ఈరోజు ఒక వీడియోతో వస్తున్నాను అనమాట. అయితే ఇలాంటి మానసిక సమస్యలకి Medicine లేకుండానే కేవలం కౌన్సిలింగ్ ద్వారా నయం చేసే ఒకే ఒకే వ్యక్తి తనే డాక్టర్ సీనియర్ అన్నం సుబ్రహ్మణ్యం గారు. మరి ఆయన ఎలా ఈ మానసిక సమస్యలకి మందులు లేకుండా కౌన్సిలింగ్ ఇస్తున్నారు, నయం చేస్తున్నారు అనేవి ఆయన మాటలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇది యాక్చువల్గా how it's possible sir? అంటే చిన్న చిన్నవంటే ఓకే, కానీ ఇలాంటి డిప్రెషన్ కానీ, స్ట్రెస్ కానీ, బైపోలా, స్కిజోఫ్రీనియా ఇవన్నీ కూడా మానసిక వ్యాధులు చాలా తీవ్రమైనవి.
అవునండి.
వీటికి ఖచ్చితంగా we need to take the medicine అని అంటారు. మెడికేషన్ లేనిది అంటే కౌన్సిలింగ్ అండ్ ఆల్సో మెడికేషన్ కూడా అవసరమని చాలామంది చెప్తూ ఉన్నారు. మరి అలాంటి వాటికి మీరు Medicine లేకుండానే నేను ట్రీట్మెంట్ చేస్తానని అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు? అది ఎలా సాధ్యమవుతుంది?
అవునండి. ఇది చాలా మంచి ప్రశ్న ఇది. ఆహ్, చాలామందికి డౌట్ ఉంది. అసలు మందులకే తగ్గకపోతుంటే మరి కౌన్సిలింగ్ ద్వారా ఎలా తగ్గుద్దని చాలామందికి డౌట్ ఉందన్నమాట. నాకు రోజు చాలా ఫోన్ కాల్స్ వస్తుంటాయండి. ఈ స్కిజోఫ్రీనియా, మా అబ్బాయి స్కిజోఫ్రీనియా టెన్ ఇయర్స్ నుంచి మందులు వాడుతున్నాం తగ్గలేదు. మా అమ్మాయి ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్లో స్కిజోఫ్రీనియాతో బాధపడుతుంది, ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ మందులు వాడినా తగ్గలేదు. ఇట్లాగూ రకరకాల ఫోన్ కాల్స్ అండి. O C D ten years, depression two three years నుంచి ఇట్లా వస్తుంటాయి. ఓకే, నేను దీని మీద చాలా రీసెర్చ్ చేశానండి. ఎందుకంటే నేను ఇంజనీరింగు, మేనేజ్మెంటు చేసి తర్వాత సైకాలజీలోకి వచ్చానండి. సైకాలజీలో మాస్టర్స్ చేసి మళ్ళీ ఎంఫిల్ చేసి దాని మీద బాగా రీసెర్చ్ చేసి అసలు ఈ మానసిక సమస్యలకి అసలు రూట్ కారణం ఏంటి అన్న సబ్జెక్ట్ మీద బాగా రీసెర్చ్ చేసి ఒక కొత్త మెథడ్ డెవలప్ చేశాను, ప్రాసెస్ డెవలప్ చేశాను. ఇప్పుడు మీరన్నట్టుగా ఈ స్కిజోఫ్రీనియా, బైపోలార్, ఓసిడికి ప్రపంచం మొత్తంలో కూడా మందులు వాడినా తగ్గట్లేదండి.
అవును.
నేనే ఇప్పుడు యూఎస్లో కూడా చాలామందికి ఈ స్కిజోఫ్రీనియాతో బాధపడే వాళ్ళకి ఆన్లైన్లో కౌన్సిలింగ్ ఇస్తుంటాను. కౌన్సిలింగ్ ఇచ్చి మంచిగా చేస్తుంటాను. ఇప్పుడు మెడిసిన్స్ వాడినా ఎందుకు తగ్గట్లేదని మనం ముందు మనం తెలుసుకోవాలండి.
నా రీసెర్చ్ ప్రకారం ఏం చెప్తున్నానంటే, ఇవాళ మానసిక సమస్యలకి మూల కారణం అంటే రూట్ కాజ్ అండి మనిషి యొక్క ఆలోచన విధానం అండి, థింకింగ్ అన్నమాట. థింకింగ్ని బట్టి ఈ మానసిక సమస్యలో పడుతున్నాడండి. ఇప్పుడు మనం మెడిసిన్స్ వేస్తున్నాము, మరి ఏ మెడిసిన్ కూడా మనిషి యొక్క ఆలోచన మార్చలేదు కదా. తనకేదో కొన్ని లైఫ్లో కొన్ని సంఘటనలు జరిగినాయి, దానివల్ల థింకింగ్ డిస్టర్బ్ అయ్యింది. ఇప్పుడు ఈ మెడిసిన్ ఆ సంఘటన మార్చలేదుగా, ఈ థింకింగ్ని మార్చలేదుగా. కాకపోతే మెడిసిన్ ఏం చేస్తుందంటే తాత్కాలికంగా ఉపశమనం ఇస్తుందండి సిమ్టమ్స్ నుంచి. అగ్రెసివ్గా ఉన్న వ్యక్తి కొంచెం డల్ అవుతాడండి, గొడవలు పెట్టుకోకుండా కామ్గా ఉంటాడు అనమాట. వీళ్ళు ఏమన్నా తగ్గిపోయింది అనుకుంటున్నారండి, అది కరెక్ట్. సిమ్టమ్స్ కంట్రోల్ ఉంటాయండి, ప్రాబ్లం సొల్యూషన్ ఎప్పటికీ రాదనమాట. అందుకనే వాళ్ళు మరి సంవత్సరాల తరబడి మందులు వాడాల్సి వస్తుంది. మరి మందులు వాడి తగ్గితే మళ్ళీ నెక్స్ట్ వాడాల్సిన అవసరం లేదు కదా. అందుకని దీని మీద బాగా రీసెర్చ్ చేసి ఇవాళ మానసిక సమస్యలు రావటానికి మూల కారణం వాళ్ళ ఆలోచన విధానము. అంటే అర్థమైందంటే మనిషి యొక్క మెదడు మన చుట్టూ జరిగే పరిస్థితులు కావచ్చు, సంఘటనలు కావచ్చు, మనుషుల కామెంట్స్ కావచ్చు, క్రిటిసిజం కావచ్చు, వీటిని ఎలా ఇంటర్ప్రెట్ చేసింది అన్న దాన్ని బట్టి మానసిక సమస్యలు పడతారండి. అది కనుక జరిగిన సంఘటనల్ని మంచిగా పాజిటివ్గా ఇంటర్ప్రెట్ చేసింది అనుకోండి, నార్మల్గా హ్యాపీగా ఉంటాడండి. అదే కనుక నెగటివ్గా ఇంటర్ప్రెట్ చేసి, ఓకే, ఆ నెగటివ్ ఫీలింగ్స్ క్రియేట్ చేసి నెగటివ్ బిహేవియర్ తీసుకొస్తే అప్పుడు ఈ మానసిక సమస్యలో పడతాడండి. అది అంటే అది ఆ సంఘటన అర్థం చేసుకున్న విధానము, దానికి రెస్పాండ్ అయిన విధానాన్ని బట్టి ఈ స్కిజోఫ్రీనియా కానీ, బైపోలర్ కానీ, ఓసిడి డిప్రెషన్ కానీ పడుతున్నాడండి. ఎందుకు పడతారంటే వాళ్ళు ఈ బ్రెయిన్ ఏం చేస్తుందంటే ఆ నెగటివ్ ఫీలింగ్స్, నెగటివ్ థాట్స్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటుందండి. ఆ రిపీట్ చేయటం వల్ల ప్రాబ్లం ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అందుకని నేనేం చేశానంటే మరి ఈ సమస్యను ఎలా మనం సాల్వ్ చేయాలి, ప్రాబ్లం థింకింగ్లో ఉంది కాబట్టి ఫస్ట్ థింకింగ్ మార్చాలి. అందుకని దానికి థాట్ థెరపీ అని వాళ్ళకి థింకింగ్ ప్రాసెస్ నేర్పుతామండి. అసలు ఈ బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది, ఎలా ఆలోచిస్తుంది, ఆలోచన విధానంలో రైట్ ఏంటి, రాంగ్ ఏంటి, వీటిని ఎలా కరెక్షన్ చేసుకోవాలి అది నేర్పుతామండి. నేర్పి చక్కగా నోట్స్ రాపిస్తామండి. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి థాట్ థెరపీ అంటామండి. అంటే కొత్త ఆలోచనల ద్వారా ఇంటర్ప్రిటేషన్ మారుస్తాం అన్నమాట. మరి ఆలోచనలు మారాలంటే సరైన జ్ఞానం కావాలండి. మరి రకరకాల సంఘటనలు ఉన్నాయి కదా, ఇష్యూస్ ఉన్నాయి కదా. సో వాటికి సంబంధించిన రైట్ నాలెడ్జ్, సరైన జ్ఞానం అంటాం. ఆ సరైన జ్ఞానం కూడా వీళ్ళకి ఇస్తామండి, అది కూడా నోట్స్ రాపిస్తామండి. దీన్ని ఏమంటామంటే నాలెడ్జ్ థెరపీ అంటామండి. అంటే నాలెడ్జ్ ద్వారా ప్రాబ్లం సొల్యూషన్ ఇస్తాం అన్నమాట.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళైతే మీరు ఇచ్చిన నోట్స్ని రాస్తారు. కొందరు ఇల్లిటరేట్ పీపుల్ ఉంటారు, they can't right. మరి వాళ్ళకి ఎలా ట్రీట్ చేస్తారు?
వాళ్ళకి ఏం చేస్తామంటే చదువుకున్న వాళ్ళని పక్కన కూర్చోమని చెప్తామండి, వాళ్ళు రాస్తారనమాట. ఇక్కడ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం, తర్వాత వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వాళ్ళు చదివి వినిపిస్తూ ఉంటారు. వినిపిస్తూ ఉంటే ఈ నాలెడ్జ్ వెళ్ళి బ్రెయిన్లో స్టోర్ అవుద్ది. సో ఈ రెండు థెరపీలు వాడుతూ అసలు టెక్నిక్ ఏంటంటే సిబిపి అంటామండి, కాన్షియస్ బ్రెయిన్ ప్రోగ్రామింగ్. అంటే ఏం చేస్తామంటే ఫస్ట్ ఆ వ్యక్తి సైకలాజికల్ ప్రాబ్లంలో ఉన్నాడు కదా, అతను కాన్షియస్గా ఉన్నాడు, రియాలిటీలో ఉండాడు. బస్ సిజోఫ్రీనియా ఉందంటే రియాలిటీలో ఉన్నాడు అతను. ముందు అతన్ని కాన్షియస్గా తీసుకొస్తామండి. తీసుకొచ్చి తన ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ అన్నీ తన చేతే రాయించి తన చేతే చదివించి ఈ బ్రెయిన్ ప్రోగ్రామ్ చేస్తామండి. అంటే మన కంప్యూటర్ ప్రాసెస్ని ఎలా ప్రోగ్రామ్ చేస్తామో మన బ్రెయిన్ కూడా అలా ప్రోగ్రామ్ చేయొచ్చండి. ఇప్పుడు కొత్త థింకింగ్, కొత్త నాలెడ్జ్ ఇచ్చి ఇది బ్రెయిన్ ప్రోగ్రామ్ అయిందండి. ఎప్పుడైతే రెగ్యులర్గా నోట్స్ చదువుతూ ఉంటాడో బ్రెయిన్ ఏం చేస్తుందంటే అప్పటి నుంచి ఈ కొత్త థింకింగ్, కొత్త నాలెడ్జ్ ప్రకారం బిహేవియర్ క్రియేట్ చేస్తుంది. మరి ఇక్కడ తన ప్రాబ్లమ్స్ అన్నింటి సొల్యూషన్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి దాంట్లోంచి పూర్తిగా బయటకు వస్తాడు. చాలామందికి ఈ ప్రాసెస్ ద్వారా ఇప్పటివరకు మాది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అండి. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక ఎంటెక్ చదివిన ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ తను ఏదో ఇంటర్నెట్లో కొంచెం చూడాల్సిన చూడాలని చూసి కొంచెం ఒక సైకలాజికల్ ప్రాబ్లం పడ్డాడు. ఎవరో వచ్చి ఇతను పట్టుకుపోతారన్న టైప్ ఆఫ్ థింకింగ్లో పడ్డాడు. ఇతను ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలంటే భయపడిపోతాడండి. పేరెంట్స్ ఆఫీస్ తీసుకెళ్ళినా వంద మీటర్లు వస్తానంటే కారు దిగేస్తాడండి. ఇంకా దగ్గరికి వెళ్ళినా నేను వెళ్ళను, వస్తే వాళ్ళు నన్ను పట్టుకుపోతాడు వస్తుంటాడు. అంటే ఇతని ప్రాబ్లం మరి థింకింగ్ డిస్టర్బ్ అయింది కదా, భయపడుతున్నాడు కదా, ఎవరో తను పట్టుకెళ్తారని చెప్పేసి. నేను దాన్ని బాగా అతను మెడిసిన్స్ వాడారు, తగ్గలేదండి. నేను బాగా స్టడీ చేసి ఇతను అసలు ఈ ప్రాబ్లం ఎందుకు పడ్డాడు, దాని సొల్యూషన్ ఎలా అవ్వాలని థింకింగ్ చక్కగా చేస్తే టూ మంత్స్లో ఈ ప్రాబ్లం నుంచి పూర్తిగా బయటకు వచ్చాడు. తనంతట తనే ఆఫీస్కి వెళ్తున్నాడు. మరి ఇంతకాలం ఎంత మందులు వాడినా తగ్గలేదు కదా అది, ఎందుకంటే ఏ మందు కూడా ఆలోచన మార్చలేదు, సంఘటన మార్చలేదు కదా. కాబట్టి నేనేం చెప్తున్నానంటే అది స్కిజోఫ్రీనియా అయినా, బైపోలార్ అయినా, ఓసిడి అయినా, డిప్రెషన్ అయినా కూడా మనము మెడిసిన్స్ వాడుతున్నా కూడా వాడు కౌన్సిలింగ్ తీసుకోవచ్చండి. మెడిసిన్ వాడుతున్నా వాడకుండా వచ్చినా మేము కౌన్సిలింగ్ ఇచ్చి, స్కిజోఫ్రీనియా అయితే six months to one year పట్టుద్దండి counselling, అది మోస్ట్ కాంప్లికేటెడ్ కాబట్టి. అదే బైపోలార్ అయితే ఫోర్ టు సిక్స్ మంత్స్ అండి. ఓసిడి కానీ డిప్రెషన్ కానీ అయితే టూ టు ఫోర్ మంత్స్ అండి. ఒక మెడిసిన్ అవసరం లేదండి. వాళ్ళు మెడిసిన్స్ వాడుతుంటే మెడిసిన్ వాడుతూనే కౌన్సిలింగ్ తీసుకోవచ్చండి. మెల్లమెల్లగా తగ్గుతున్న కొద్దీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మెల్లమెల్లగా డోసెస్ తగ్గించుకోవచ్చు అనమాట. తర్వాత పూర్తిగా బయటికి రావచ్చండి. కాబట్టి
సైకియాట్రిస్టులు కౌన్సిలింగ్ ఇవ్వరా సార్?
అంటే వాళ్ళ ప్రొఫెషన్ అది కాదండి, వాళ్ళు ఓన్లీ మెడిసిన్స్ ఇవ్వటమే వాళ్ళ ప్రొఫెషన్, వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వలేరు. ఎందుకంటే కౌన్సిలింగ్ అనేది చాలా ఎక్కువ నాలెడ్జ్ కావాలండి దానికి, అది పెద్ద ప్రాసెస్ అన్నమాట. సో కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఎవ్వరు కూడా స్కిజోఫ్రీనియాతో కానీ, బైపోలార్తో కానీ, ఓసిడీతో కానీ డిప్రెషన్ బాధపడాల్సిన అవసరం లేదు. మీకు చక్కని సొల్యూషన్ ఇస్తాం. మీరు మందులు వాడినా మా దగ్గర రావచ్చు, వాడుతున్నా రావచ్చు, వాడకపోయినా మా దగ్గర రావచ్చు. మందులు వాడకుండా వస్తే ఇంక తొందరగా బయటకు వస్తారు అన్నమాట.
కాబట్టి ఈ కొత్త process C B P conscious brain programming ద్వారా మనం ఎటువంటి మానసిక సమస్యలైనా కూడా మంచిగా సాల్వ్ చేయొచ్చు.
Right sir, thank you so much. Right, చూస్తారు కదా, సో డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా మెడిసిన్స్ లేకుండా కూడా కౌన్సిలింగ్ ద్వారా బయటకు వచ్చే అవకాశాలు అనేది చాలా చక్కగా వివరించారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.